ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా శనివారం విడుదలైన ఎగ్జిట్ పోల్ ఫలితాలపై K4 TV నివేదిక. మెజారిటీ సర్వే సంస్థల ఎగ్జిట్ పోల్ ఫలితాలలో అధికార, విపక్ష కూటమి సమవుజ్జిగా నిలిచాయి. ఎంతో ఉత్కంఠంగా ఎదురుచూసిన ఎగ్జిట్ పోల్ ఫలితాలు ప్రజలకు ఏమాత్రం స్పష్టత ఇవ్వలేకపోయాయి. వైఎస్ఆర్సీపీ పార్టీకి కొన్ని సంస్థలు అగ్రస్థానమిస్తే టీడీపీ కూటమికి మరికొన్ని సంస్థలు మెజారిటీని ఇచ్చాయి. రెండు పక్షాలలోనూ ఆశలు ఉత్కంఠంగా మరింత పెరిగాయి. విజయం మాదేనంటూ రెండు పక్షాల నాయకులు ధీమాని వ్యక్తం చేశారు. అంచనాలు, అభిప్రాయాలు విషయం ఎలా ఉన్నా కౌంటింగ్ రోజు వరకు ఉత్కంఠ తెగే పరిస్థితి ఏమాత్రం గోచరించడం లేదు. శనివారం సాయంత్రం విడుదలైన ఎగ్జిట్ పోల్ సర్వే సంస్థలు ఆధారంగా ఎలా ఉన్నాయి? ఆరా సంస్థ విడుదల చేసిన ఎగ్జిట్ పోల్స్ లో వైఎస్ఆర్సీపీకి 94 నుండి 104 స్థానాలు, తెలుగుదేశం పార్టీ అలయన్స్ 71 నుండి 81 స్థానాలు, ఏబీపీసీ ఓటర్ సంస్థ వైఎస్ఆర్సీపీకి 97 నుండి 108 స్థానాలు, టీడీపీ అలయన్స్ కు 67 నుండి 78 స్థానాలు, ఇండియా న్యూస్ డి డైనమిక్ సంస్థ వైఎస్ఆర్సీపీకి 35 స్థానాలు, టీడీపీ అలయన్స్ కు 140 స్థానాలు, ఇండియా టుడే యాక్సిస్ గ్రూప్ వైఎస్ఆర్సీపీకి 56 స్థానాలు, టీడీపీ అలయన్స్ కు 119 స్థానాలు వస్తాయని ప్రకటించాయి. కేకే సర్వే వైఎస్ఆర్సీపీకి 14 స్థానాలు, టీడీపీ అలయన్స్ కు 161 స్థానాలు వస్తాయని, నేషనల్ ఫ్యామిలీ సర్వే రిపోర్ట్ వైఎస్ఆర్సీపీకి 65 స్థానాలు, టీడీపీ అలయన్స్ కు 104 స్థానాలు, జనగళం సర్వే రిపోర్ట్ వైఎస్ఆర్సీపీ 44 నుండి 57 స్థానాలు, టీడీపీ అలయన్స్ 104 నుండి 118 స్థానాలు, జన్మత్ పల్స్ వైఎస్ఆర్సీపీకి 95 నుండి 102 స్థానాలు, టీడీపీ అలయన్స్ కు 64 నుండి 68 వరకు స్థానాలు వస్తాయని ప్రకటించాయి. ఇండియా టీవీ సిఎన్ఎక్స్ వైఎస్ఆర్సీపీకి 54, టీడీపీ అలయన్స్ కు 121 స్థానాలు, జన్ కీ బాత్ వైఎస్ఆర్సీపీకి 95 నుండి 103 స్థానాలు, టీడీపీ అలయన్స్ కు 65 నుండి 75 స్థానాలు, న్యూస్ 18 వైఎస్ఆర్సీపీకి 56 స్థానాలు, టీడీపీ అలయన్స్ కు 121 స్థానాలు, ఆపరేషన్ చాణక్య వైఎస్ఆర్సీపీకి 95 నుండి 102 స్థానాలు, టీడీపీ అలయన్స్ కు 64 నుండి 68 స్థానాలు వస్తాయని ప్రకటించాయి. పైనీర్ సర్వే సంస్థ వైఎస్ఆర్సీపీకి 31 స్థానాలు, టీడీపీ అలయన్స్ కు 144 స్థానాలు, పూల్ స్ట్రాటజీ గ్రూప్ వైఎస్ఆర్సీపీకి 115 నుండి 125 స్థానాలు, టీడీపీ అలయన్స్ కు 50 నుండి 60 స్థానాలు, పొలిటికల్ ల్యాబొరేటరీ వైఎస్ఆర్సీపీకి 108 స్థానాలు, టీడీపీ అలయన్స్ కు 67 స్థానాలు, దేశం సర్వే సంస్థ వైఎస్ఆర్సీపీ 60 స్థానాలు, టీడీపీ అలయన్స్ 110 స్థానాలు వస్తాయని ప్రకటించాయి. పీటీఎస్ గ్రూప్ వైఎస్ఆర్సీపీకి 44 స్థానాలు, టీడీపీ అలయన్స్ కు 128 స్థానాలు, పల్స్ టుడే సర్వే సంస్థ వైఎస్ఆర్సీపీకి 45 స్థానాలు, టీడీపీ అలయన్స్ కు 121 స్థానాలు, క్యూమేగా సర్వే సంస్థ వైఎస్ఆర్సీపీకి 120 స్థానాలు, టీడీపీ అలయన్స్ కు 50 స్థానాలు, రైస్ సర్వే సంస్థ వైఎస్ఆర్సీపీ 48 నుండి 60 స్థానాలు, టీడీపీ అలయన్స్ 17 నుండి 118 స్థానాలు వస్తాయని ప్రకటించాయి.
అగ్నివీర్ సర్వే సంస్థ వైఎస్ఆర్సీపీకి 124 నుండి 128 స్థానాలు, టీడీపీ అలయన్స్ 46 నుండి 49 స్థానాలు, ఆత్మసాక్షి వైఎస్ఆర్సీపీకి 98 నుండి 116 స్థానాలు, టీడీపీ అలయన్స్ 59 నుండి 77 స్థానాలు. భారత పొలిటికల్ రీసెర్చ్ సంస్థ వైఎస్ఆర్సీపీకి 112 స్థానాలు, టీడీపీ అలయన్స్ కు 32 స్థానాలు, చాణక్య స్ట్రాటజిస్ట్ వైఎస్ఆర్సీపీకి 39 స్థానాలు, టీడీపీ అలయన్స్ కు 114 స్థానాలు వస్తాయని ప్రకటించాయి. సిపిఎస్ సర్వే సంస్థ వైఎస్ఆర్సీపీకి 97 నుండి 108 స్థానాలు, టీడీపీ అలయన్స్ కు 66 నుండి 78 స్థానాలు, డిఆర్కే టైమ్స్ వైఎస్ఆర్సీపీకి 128 స్థానాలు, టీడీపీ అలయన్స్ 42 స్థానాలు, సన్ సర్వే సంస్థ వైఎస్ఆర్సీపీకి 48 స్థానాలు, టీడీపీ అలయన్స్ కు 127 స్థానాలు, ఎస్జీడీ సంస్థ వైఎస్ఆర్సీపీకి 36 స్థానాలు, టీడీపీ అలయన్స్ 139 స్థానాలు వస్తాయని ప్రకటించాయి. భారతదాస్ సర్వే సంస్థ వైఎస్ఆర్సీపీకి 110 నుండి 120 స్థానాలు, టీడీపీ అలయన్స్ కు 55 నుండి 65 స్థానాలు, పీపుల్స్ ప్లస్ సర్వే సంస్థ వైఎస్ఆర్సీపీకి 45 నుండి 60 స్థానాలు, టీడీపీ అలయన్స్ కు 111 నుండి 135 స్థానాలు, స్మార్ట్ సర్వే సంస్థ వైఎస్ఆర్సీపీకి 82 స్థానాలు, టీడీపీ అలయన్స్ కు 93 స్థానాలు, వ్యాప్ సర్వే సంస్థ వైఎస్ఆర్సీపీకి 94 స్థానాలు, టీడీపీ అలయన్స్ కు 71 స్థానాలు వస్తాయని ప్రకటించాయి. రేస్ సర్వే సంస్థ వైఎస్ఆర్సీపీకి 117 నుండి 128 స్థానాలు, టీడీపీ అలయన్స్ కు 48 నుండి 58 స్థానాలు, రింగ్ టు పోల్ సర్వే సంస్థ వైఎస్ఆర్సీపీకి 60 స్థానాలు, టీడీపీ అలయన్స్ కు 115 స్థానాలు. స్మార్ట్ పోల్ సర్వే సంస్థ వైఎస్ఆర్సీపీ పార్టీకి 82 స్థానాలు, టీడీపీ అలయన్స్ కు 93 స్థానాలు, ఫస్ట్ స్టెప్ సొల్యూషన్ సర్వే సంస్థ వైఎస్ఆర్సీపీ 119 స్థానాలు, టీడీపీ అలయన్స్ 50 నుండి 60 స్థానాలు వస్తాయని ప్రకటించాయి. ఏది ఏమైనా 4వ తేదీ తుది ఫలితాలు విడుదలయ్యే వరకు ఉత్కంఠ వీడే పరిస్థితి కానరావడం లేదు.